ఎప్పుడో వారానికి ఒక రోజు ఆదివారము మాంసం తినేవాళ్ళు, కోడి. ఇప్పుడు రోజు చికెన్ తింటారు, రొట్టె తింటారు, పట్టుకెళ్ళి బిర్యానీ తింటారు, తింటానే ఉంటారు. మరి అందరికీ జబ్బులు ఎందుకు ఉన్నాయి? అందరికీ డెఫిషియన్సీ ఎందుకు ఉంది? Very simple question. అందరికీ ఎందుకు B12 deficiency ఉంది? మీరు మాంసం తింటే B12 deficiency పోయింటే 195 మందికి B12 deficiency లేకుండా ఉండాలి కదా. ఎందుకుంది B12 deficiency అందరికీ మాంసం తినే వాళ్ళకి? విటమిన్ D3 నీకు కాల్షియం ఏందో వేసుకుంటే, టాబ్లెట్లు వేసుకుంటే పోయి ఉండాలి కదా, ఎందుకు కాల్షియం డెఫిషియన్సీ ఉంది? Very simple. ఎండకు పోకపోతే కాల్షియం రాదు, ఎండలో ఉండాలా, ఫ్రెష్గా లేకపోతే నువ్వు ఆరోగ్యంగా ఉండవు. రాగులు, జొన్నలు, సద్దలు తినకుండా రైస్ తింటా ఉంటే లాభం లేదు. యూరియాలు, డిఏపీలు వేసి పండించిన పంటల్లో లైఫ్ లేదు. సాయిల్ చంపేసాము, సాయిల్ మైక్రోబియల్ యాక్టివిటీ లేదు, హ్యూమస్ లేదు. భూసారము లేని భూమి నుంచి వచ్చిన ఆహారము సారం లేని ఆహారం అవుతుంది, కానీ దానికి సారం లేదు, అందుకే ఆరోగ్యం లేదు.